అంటే
తమిళ్లో మీరు కలర్ అంటున్నారు. సావిత్రి గారు భయంకరమైన కారు నలుపు, వాణిశ్రీ గారు మామూలు నలుపు కాదు. ఆవిడకి 4 గంటలు 5 గంటలు మేకప్ చేసేవారు వాణిశ్రీ గారు.
కరెక్టే అండి, మీరు చెప్పేది కరెక్టే. బట్ నేను వచ్చేప్పటికి ట్రెండ్ చాలా మారింది, చాలా మారింది.
మారింది.
అంత అప్పుడు ఉన్నంత ఇప్పుడు సావిత్రి గారు అప్పుడు ఎంత లావు ఉన్నవారు, బట్ చక్కగా ఫేస్ అందంగా ఉంటే ఓన్లీ ఆ ఫేస్ చూసేవారు అనమాట.
అవును.
మీకు ఆ స్ట్రక్చర్ చూసేవాళ్ళు కాదు.
అవును.
ఈవెన్ భానుమతి గారు కానీ మన వాణిశ్రీ గారు కానీ అప్పుడంతా స్ట్రక్చర్ ఏమి చూసేవాళ్ళు కాదు. అప్పుడు మీరు చెప్పినట్టు ఫేస్ వరకు అప్పుడు అందం, ఓన్లీ ఎక్స్ప్రెషన్స్, యాక్టింగ్ ఇది చూసేవారు అనమాట.
ఫేస్ వర్కే కదా కెమెరాలు.
ఆ తర్వాత జనరేషన్ ఇప్పుడు శ్రీదేవి గారు వాళ్ళంతా వచ్చేప్పటికి స్ట్రక్చర్ మెయింటైన్ చేసేవాళ్ళు, అందము అన్నీ వచ్చేసింది కదా.
అవును.
సో అది అప్పటికే మీకు నార్త్ ఇండియన్స్ చాలామంది వచ్చారు, నగ్మా గారు అప్పటికి వచ్చేసారండి, వచ్చేసారు.
అవును, మీ టైంకి వచ్చేసారు.
సో అక్కడ అది వచ్చింది. ఖుష్బూ గారు వీళ్ళందరూ ఇక్కడ ఎంటర్ అయిపోయారండి.
అవును.
అప్పటికి వాళ్ళంతా వచ్చి ఇక్కడ అప్పుడు సామ్రాజ్యం ఏలుతున్నారు. ఆ టైంలో నేను ఎంటర్ అయ్యాను, అప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి.
అవును.
సో అంటే కొన్ని సినిమాలకి ఇలా ఉంటే చాలే అనుకొని దొరికేది వేరు, అన్ని కమర్షియల్ సినిమాకి అలా అనుకోరు కదా. ఒక గ్లామర్ హీరోయిన్ కావాలనుకుంటారు, చాలా అందం మంచి కలర్ కావాలనుకుంటారు.
అనుకోరు.
సో అక్కడ మనం ఫెయిల్యూర్ అవుతాం కదా.
అవును, 100%.
100% వెంటనే ఇప్పుడు కొంతమంది పర్వాలేదు, మనకు మెయిన్ కావాల్సింది ఫేస్ అందము, స్ట్రక్చరు, యాక్టింగ్, ఇది చాలు అనుకునే డైరెక్టర్స్ కొంతమంది.
చూడగానే వెంటనే మైనస్ మార్కులు పడిపోతాయి.
లేదు నాకు అలా కలరే కావాలనుకున్నది ఎక్కువ మంది అప్పట్లో, ఇప్పట్లో కూడా.
ఇప్పట్లో కూడా ఎప్పుడైనా బ్లాకీస్కి అంత తొందరగా.
అందుకని తొందరగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ మధ్యలో కొంచెం ట్రెండ్ మారింది. మన దీపికా పడుకున్నంత ఒక డస్టీ కలర్ అని అది ఇప్పుడు ఫేమస్ అయిందండి. మేము వచ్చినప్పుడు ఆ డస్టీ కలరే బ్లాక్ అని చెప్పి మమ్మల్ని పక్కన పెట్టేవాళ్ళు. చాలా ఎక్కడో లక్కీగా దొరికేది అంతే తప్ప.
ఇప్పుడు వీటిష్ అంటున్నారు, బ్లాక్.
వీటిష్ బ్లాక్, వీటిష్ అంటున్నారు, డస్టీ కలర్, డస్కీ కలర్ అని ఏమేమో అంటున్నారు. దానికి ఇప్పుడు పేర్లు పెట్టి దాని ఒక ఫ్యాషన్ చేసుకున్నారు. మేము ఉన్నప్పుడు అలా కాదండి, కొంచెం కష్టమే. మీరు హీరోయిన్ అయిన తర్వాత కూడా ఇక్కడంతా మేకప్ వేయమని చెప్పేవాళ్ళు, కలర్, ఎందుకంటే దీనికి దీనికి డిఫరెన్స్ రాకూడదని.
సో ఆ తమిళ్లో మీరు
సో ఇవన్నీ మేము ఎదుర్కోవాల్సి వచ్చింది, స్కిన్ టోన్ అనేది ఒకేలా ఉండాలని.
స్కిన్ టోన్ అంతా ఒక్కలా ఉండాలి.
సో అప్పుడు నేను చాలా మా అమ్మని తిట్టేదాన్ని, నువ్వు ఎందుకు మా నన్ను కలర్గా కనలేదు, నువ్వు మా బ్రదర్ మంచి కలరు, వాడు మాత్రం ఎందుకు అంత కలర్ ఉన్నాడు అని మా నాన్నగారు లాగా వాడు, మా అమ్మ కొంచెం కలర్ తక్కువ ఉండే.
కలర్ తక్కువ ఆవిడ.
ఇలాగా నాకు ఆ ఒక ఫీలింగ్ నాకు ఎప్పుడు ఉండేది. మా అమ్మతో ఎప్పుడు నేను వెళ్ళి మా అమ్మతోనే గొడవ పెట్టేది, నాకేంటే తెలుసు దేవుడు నీకు ఆ కలర్ ఇచ్చాడు, నువ్వు హీరోయిన్ అవుతావు నాకు తెలిసి ఉంటే నేను ఇంకొంచెం కుంకుమ పువ్వు ఎక్కువ తాగేదాన్ని. మా అమ్మ అంటే ఆవిడ అంతే, కుంకుమ పువ్వు తాగితే, ఎక్కువ తాగితే.
అంటే అదేదో అప్పుడు ఒక నమ్మకం.
నమ్మకం. సో అలా.
సో ఆ తమిళ్లో మీరు బాగా ట్రై చేస్తున్న టైంలోనే తెలుగులో కట్ అయ్యారనమాట మీరు.
అవును.
ఛాన్స్లు వచ్చి చేసినట్టున్నారు కదా మీరు రామరాజుతో వాళ్ళు.
చేశాను, రామరాజు గారితో చేశాను, శరత్ కుమార్ గారితో చేశాను. హీరోయిన్ మాత్రం అయితే అయ్యేదేమో అయిపోయాను, బట్ సక్సెస్ అనేది నాకు దొరకలేదు.
అంత గొప్ప సక్సెస్.
హీరోయిన్ అయిన తర్వాత కూడా సక్సెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది నాకు అక్కడ తమిళ్లో తెలిసింది. ఎందుకంటే రెండు సినిమాలు ఆడలేదంటేనే ఐరన్ లెగ్ అని పక్కన పెట్టేస్తారు. అప్పుడు కాదు, ఇప్పుడు అంతే కదా.
ఎప్పుడైనా సెంటిమెంట్ ఉంది.
ఎప్పుడైనా సెంటిమెంట్ ఎక్కువ చూస్తారు మన ఇండస్ట్రీలో.
అవును.
సో అది నాకు ఇంకా బాధేసి, అమ్మో బాబోయ్, మన హీరోయిన్ అవ్వడం మాత్రమే కాదు పెద్ద విషయం, సక్సెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని. ఇంక నాకు ఒకటే, ఇప్పుడు మా అమ్మ కలర్ లేదంటే మా అమ్మతో ఎలా గొడవ పెట్టాను, అలాగా నాకు సక్సెస్ అవ్వాలి, హీరోయిన్ అవ్వాలంటే నేను దేవుడి దగ్గర గొడవ పెట్టేదాన్ని. నేను ఎందుకు
మరి ఇంకెవరిని అడగాలి?
ఇంకెవరు నాకు ఎక్కువ నా ఫ్రెండ్ కానీ, నాకు మా తల్లిదండ్రుల కంటే ఎక్కువ కనెక్ట్ అయ్యింది నేను దేవుడితోనే.
దేవుణ్ణి అడగాలి.
ఇంక నేను అలా పెరిగాను చిన్నప్పటి నుంచి. కొంచెం మా ఇంట్లో ఎక్కువ ఆధ్యాత్మికంగా మా నాన్నగారు కొంచెం ఆ భక్తి పూజలు ఎక్కువ. మా నాన్నగారు ఎక్కువ టెంపుల్స్కి వెళ్తుంటారు. మా అమ్మ కూడా అంతే, కొంచెం పూజలు గీజలు.
అంటే మెడ్రాస్లోనే కల్చర్ ఎక్కువ బేసిక్.
లేదు, మేము బేసికలీ బెంగళూరు కదా.
ఈవెన్ బెంగళూరు.
ఈవెన్ బెంగళూరులో కూడా. సో అది అలవాటు అయిపోయి నాకు దేవుడితో ఎక్కువ కనెక్ట్ అయ్యేదాన్ని నేను. సో అక్కడ ఆయన అడిగేదాన్ని, ఎందుకు నన్ను ఇలా చేస్తున్నావు, నాకు సక్సెస్ ఇవ్వాలని. <laughs> సినిమా షూటింగ్ వెళ్తున్నానంటే ఫస్ట్ నేను దేవుడు, ఈ సినిమా పెద్ద సక్సెస్ అవ్వాలి వేడుకుంటా. ఇప్పుడు ఈవెన్ ఇప్పుడు కూడా అంతే, ఏ సినిమా నేను చిన్న క్యారెక్టర్ చేసినా దేవుడి దగ్గర అదే వేడుకుంటా. నేను చేసిన ప్రొడ్యూసర్స్ హ్యాపీగా ఉండాలంటే ఆ సినిమా సక్సెస్ అవ్వాలి, సో దాన్ని సక్సెస్ చేయాలని వేడుకుంటా.
అవును, అది హిట్ అయితేనే కదా మళ్ళీ.
అవును కదా, ప్రొడ్యూసర్స్ బాగుంటాయి కదా, మనలాంటి వాళ్ళు అందరూ బాగుంటాం.
100%.